దేశ రాజధానిలో నిన్న ఉద్రిక్తత చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న మసీదు కాంపౌండ్ గోడ పక్కనే ఉన్న మున్సిపల్ పార్కును ఆక్రమించిందని అధికారులు కూల్చివేశారు. దీంతో ఈ ప్రాంతంలో అలజడి రేగింది. మంగోల్పురిలో మసీదు కాంపౌండ్ గోడను కూల్చివేయడానికి ఎంసీడీ అధికారులు బుల్డోజర్తో ఉదయం ఆరు గంటలకు చేరుకున్నారని ఒక పోలీసు అధికారి నివేదించారు. అయితే యంత్రాల ప్రవేశాన్ని అడ్డుకునేందుకు నిరసనకారులు మానవహారాన్ని ఏర్పాటు చేశారని, కూల్చివేతను నిరోధించడానికి మహిళలు మసీదు కాంపౌండ్ గోడపై కూర్చున్నట్లు ఎంసీడీ అధికారులు గుర్తించారు. ఈ సందర్భంగా డీసీపీ జిమ్మీ చిరామ్ మీడియాతో మాట్లాడుతూ, నిరసనలు చెలరేగినప్పటికీ శాంతి భద్రతల పరిస్థితి స్థిరంగా ఉందని, మేము ప్రజలతో మాట్లాడి పరిస్థితిని మరింత తీవ్రతరం కాకుండా పరిష్కరించామని శ్రీరామ్ చెప్పారు. కాగా సుల్తాన్పూర్ మజ్రా ఎమ్మెల్యే అప్పుకు చెందిన ముఖేష్ అహ్లావత్ ఎంసీడీ చర్యలను విమర్శించారు. కూల్చివేతకు మతపరమైన కమిటీ నుండి అనుమతి తీసుకోవాలని వాదించారు. మసీదు దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నాటిది. సాధారణంగా అటువంటి నిర్మాణాలను సంరక్షించాలా లేదా పడగొట్టాలా అనే దానిపై మతపరమైన కమిటీని సంప్రదిస్తుంది. ఈ సందర్భంలో కమిటీని సంప్రదించలేదు అని అహ్లావత్ చెప్పారు.